హలో అండి, welcome to my channel. తీపి మామిడికాయ పచ్చడి తినాలని ఎవరికి ఉండదు చెప్పండి? చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ రెస్టారెంట్లో వేసినా, అంటే ఉత్తరాంధ్ర సైడు ఎటు వెళ్ళినా కానీ ఖచ్చితంగా ఇది ఉంటుందండి పక్కన డబ్బాలో. అంటే రెస్టారెంట్కి వెళ్ళినా, చిన్న భోజనం పాకలోకి వెళ్ళినా కానీ ఖచ్చితంగా ఇది ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు ఇటు సైడ్ వచ్చినప్పుడు, అంత బాగుంటుంది ఇది టేస్టు. దీనికోసమే చాలామంది స్పెషల్గా వస్తూ ఉంటారనమాట ఈ తీపి ఆవకాయ కోసం. ఇది చేసుకోవడం చాలా కష్టం అండి, రాదు. కానీ ఈజీ పద్ధతిలో ఎవరైనా, ఎవరు కొత్తగా చేసినా కానీ వాళ్ళు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా చేసే విధంగా, అర్థమయ్యే విధంగా మీకు నేను చూపిస్తాను. ఒకసారి చూడండి, అర్థమవుతుంది, ఎవరికైనా తెలుస్తుంది. ఇవి కలెక్టర్ కాయలు అంటారండి, అంటే తోతాపూరి కాయలు అంటారనమాట వీటిని. దీనికి చాలా రకాల పేర్లు ఉన్నాయి. కలెక్టర్ అంటే లాస్ట్ వస్తాయి ఈ కాయలు అనమాట. ఇందులో పచ్చికాయలు మీరు మార్కెట్లో అడిగి తీసుకోండి. రేటు కూడా మామూలు కాయల కన్నా చాలా తక్కువే ఉంటుంది. వీటిని నేను ఒక ఎనిమిది కాయలు తెచ్చుకున్నాను. తెచ్చుకొని వాటిని శుభ్రంగా కడిగి, పైన జీడిలాగా ఉంటుందన్నమాట ఈ కాయలకి. తోతాపూరి కాయలు, చిత్తూరు కాయలు అని కూడా అంటూ ఉంటారండి. ఈ జీడిలాగా ఉన్న కాయల్ని మనం శుభ్రంగా కడుక్కొని తుండుతో తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఈ విధంగా మనం ముక్కలు కట్ చేసుకోవాలి. ముక్కలు కట్ చేసుకునేటప్పుడు కూడా చూడండి, కత్తిపీట మామూలుగా సింపుల్గా కట్ అయిపోద్ది ఇది. కత్తిపీటకి కొద్దిగా మనం సానపట్టి మనం కట్ చేసుకుంటే చాలు. బయట ముక్కలు కట్ చేయడానికి ఇవ్వవసరం లేదు, మన రసాల్లాగా ఇంట్లో మనకే తెగిపోతాయి అన్నమాట. ఇప్పుడు అలా లోపల జీడి ఉంది చూసారా, ఆ జీడి తీసేసి లోపల నల్లగా ఇంకోటి ఉంటుంది, అది తీసేసిన తర్వాత తెల్లగా ఇంకోటి ఉంటుంది అనమాట. మొత్తం మూడు లేయర్లో ఉంటుంది లోపల. ఆ మొత్తం మీరు తీసేసుకోవాలి, అసలు ఏమాత్రం ఉండకూడదు కొద్దిగా కూడా తెలుపు అన్నది. అలా కాకుండా ముక్కలు కూడా కట్ చేసే విధం మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎవరైనా కానండి, కొత్త వాళ్ళైనా కానీ ఇదివరకు చేసిన వాళ్ళైనా ఈ పద్ధతిలో ఒకసారి చేసి చూడండి, మీకు చాలా వరకు నచ్చుతుంది నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది, ఎందుకంటే తినాలనుకుంటారు కదా, అందుకని. ఇలా ముక్క టెంక్, ప్రతి ముక్కకి టెంక్ అన్నది ఉండాలండి. ముక్కకి టెంకి లేకుండా మీరు కట్ చేయొద్దు. ఇగోండి, నేను టెంకితో ఎలా అయితే ముక్కలు కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. అలా ఆ విధంగా మళ్ళీ అది సేమ్ ఇదే విధంగా ఇప్పుడు ఒక కాయని రెండు భాగాలుగా కట్ చేసుకున్న తర్వాత మిగిలిన ఒక బద్దని రెండు బద్దలు చేసుకొని చిన్న చిన్న ముక్కలు కాకుండా మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకుంటే ఈ విధంగా మనకు వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకోండి, పెద్ద గిన్నెలో వేసుకొని ఒక యాభై గ్రాములు ఉప్పు, అంతే కల్లుప్పు మిక్సీ పట్టుకోనండి మెత్తగా. ఆ మిక్సీ పట్టిన కల్లుప్పు మాత్రమే ఒక యాభై గ్రాములు ఆ ముక్కల్లో వేసుకోండి.
వేసిన తర్వాత ఈ ప్రాసెస్ మీకు చాలా కొత్తగా వింతగా కూడా ఉంటుందండి. ఎందుకంటే కొన్ని పారేస్తూ ఉంటాం, ఇందులో మనం వేస్తాము కష్టపడి, కానీ అవి కొన్ని మనకు పనిచేయవన్నమాట. అది ఇప్పుడు పసుపు వేసి వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత పసుపు రెండు స్పూన్లు వేసుకోండి ఆ ముక్కల్లో వేసుకొని. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇంతే, ఎంత అంటే ఒక చిన్న గడ్డ ఉంటుంది చూసారా బెల్లం, ఆ చిన్న గడ్డ పొడిలాగా చేసుకొని వేసుకోండి. అంటే ఒక వంద గ్రాముల గడ్డ ఉందనుకోండి బెల్లం గడ్డ, అది వేసేసేయండి పొడి చేసి. వేసిన తర్వాత మొత్తం బాగా కుదుపుకోవాలి. మొత్తం అన్ని ముక్కలు పైనుంచి కిందకి బెల్లం, పసుపు, ఉప్పు బాగా అంటేలాగా మీరు ముక్కలన్నిటికి కలుపుకొని మూడు రోజుల వరకు దీన్ని ఇంకా కదిలించకుండా పెట్టేసుకోవాలి. అంటే కదిలించకుండా అంటే మళ్ళీ రేపు ఒకసారి కుదుపుకోండి, ఎల్లుండి తీసేసుకోవచ్చు. మనం ఈరోజు చేసుకున్నాం కదా, రేపు ఉంచండి అలాగా, ఎల్లుండి తీసి చూపించేస్తాను నేను మీకు. మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసి ఇంకా తీయి నేను రేపు ఒకసారి కుదిపేసి ఎల్లుండి మీకు చూపిస్తాను. ఓకేనండి. ఇప్పుడు ఇది నేను చూపించేది ఎల్లుండి అనమాట. ఇదిగోండి, ఈ విధంగా నీళ్ళు వస్తాయి మనకి, ముక్కల నిండా నీళ్ళు దిగిపోతాయి అన్నమాట. ఉప్పు వేసాం కదా, మొత్తం బయటకు వచ్చేస్తాయి. కానీ మనకు ఇప్పుడు ఏం మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఒక చిన్న ప్లేట్ తీసుకుని దాంట్లో ఈ ముక్కలన్నీ ఉన్నాయి చూసారా, ఒక్క చుక్క నీళ్ళు అన్నది లేకుండా మొత్తం పిండేసుకొని ముక్కలు మాత్రమే మనం ఒక ప్లేట్లోకో గిన్నెలోకో తీసేసుకోండి. ఎందుకంటే ఒక్క చుక్క కూడా నీళ్ళు ఉండకూడదండి. మీకు ఒకవేళ ఉన్నాయి అనిపిస్తే ఒక మంచి కాటన్ క్లాత్ తీసుకొని తుడిచేయండి, కానీ ఒక్క మామిడికాయ బద్దకు కూడా ఉంచొద్దు. ఆ నీళ్ళు మనం పారేసుకోవాలి, ఆ నీళ్ళు మనకి పనికిరావు అనమాట. నీళ్ళు బయట పడేసేయడమే. బెల్లం వేసాం కదా, ఆ నీళ్ళు మనం ఎలా పారేస్తామో అని అనుకోవద్దు, ఆ నీళ్ళు మనకు పనికిరావు, అందుకని పారేసాము. పారేసి ఇప్పుడు ఈ ముక్కలు ఫస్ట్ రోజు ఎండబెట్టాను, మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఎండబెట్టుకోండి చక్కగా అన్నీ ఒక మంచి క్లాత్ వేసుకొని. ఇది మొదటి రోజు అనమాట మీకు చూపిస్తుంది. ఆ తర్వాత నేను మీకు రెండో రోజు మూడో రోజు కూడా చూపిస్తాను. అంటే మూడో రోజు నేను ఎండబెట్టలేదు, రెండో రోజు మాత్రమే మీకు చూపిస్తాను. మొదటి రోజు ఈ విధంగా ఉన్నాయి కలరు, రెండో రోజు వచ్చేసరికి ఈ విధంగా ఉన్నాయి కలరు. ఇలా చాలు, ఇంతకన్నా గట్టిగా ఎండిపోకూడదండి ఇవి. ఎందుకంటే తీపి ఆవకాయ పచ్చడికి అలా మరీ గట్టిగా ఎండకూడదనమాట. ఈ విధంగా కొద్దిగా ఆ పైన ఉన్న ఆ ముక్క ఉంది చూసారా, ఆ తొక్క, అది కొంచెం ఒడిలిపోయి మన కలర్ చేంజ్ అవుతుందనమాట. అలా కలర్ చేంజ్ అయినప్పుడు మీరు ఇంకా ఇంకా ఎండబెట్టొద్దు. ఇంకా నేను కూడా ఇప్పుడు తీసుకొని లోపలికి వచ్చేస్తున్నాను. చాలు, ఈ విధంగా ఎండితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను వేసింది రెండు కేజీల వరకు బెల్లం తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని ఒక పెద్ద కళాయిలో వేసుకున్నామండి.
అడిగమ్మ రెండు కిలోల బెల్లం వేసా.
రెండు కేజీల బెల్లం, బాగా తీయగా ఉన్న బెల్లం తీసుకోండి, ఉప్పుగా ఉన్న బెల్లం తీసుకోవద్దు. తీసుకొని కొద్దిగా చిన్న గ్లాసు నీళ్లు పోసేసి మరిగించండి. అది మరుగుతూ ఉంటుంది అనమాట. మరిగి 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 మనకి పాకం ఏ విధంగా రావాలంటే ఇది గుర్తుపెట్టుకోండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. పాకం రావడమే తీపి ఆవకాయ పచ్చడికి అసలైన పద్ధతి అనమాట. అంటే ఇది ఇది ఒక్కటే మిస్ అయిందంటే మొత్తం పచ్చడి అంతా మనకి పోతుంది.
ఇప్పుడు ఇలా బాగా మీరు మరిగించుకుంటూ ఉండగా నీళ్ళు ఎక్కువ పోయొద్దు, చిన్న గ్లాసు ఏదో బెల్లం కరగడం కోసం అంతే. ఇలా ఇప్పుడు నేను చూపిస్తా, ఒక గిన్నెలో వేసి చూపిస్తా పాకం ఏ విధంగా రావాలి అని చెప్పేసి. ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లో నీళ్ళు కొద్దిగా తీసుకోండి. తీసుకొని గరిటెతో ఆ పాకం కొద్దిగా ఇందులో వేసుకోండి. వేసుకుంటే అది మనకి చేతులతో ఇలా అంటే ఉండలాగా వస్తుంది అనమాట. అంటే పాకం మరీ లేత పాకం అస్సలు రాకూడదు దీనికి, అలాగని ముదురు పాకం అసలు తీయకండి. నేను ఇప్పుడు చూపిస్తాను, ఆ విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా జల్లీలాగా మనకు వస్తుంది అనమాట పాకం. మనం ఇలా చేతులతో పట్టుకుంటే మనకి చాలా జల్లి జల్లీలాగా ఉంటుంది చూసారా, ఆ విధంగానే పాకం ఉండాలి, అంతకన్నా చిక్క పడకూడదు. మీరు స్టవ్ కట్టేసి గిన్నె పక్కకు పెట్టుకోండి. గిన్నెలో ఉన్న పాకం చల్లార పెట్టుకోండి, బాగా చల్లారాలి. ఫ్యాన్ కింద పెట్టండి. ఫ్యాన్ కింద పెట్టి మీరు ఇలా కలుపుతూ ఉంటే అది చల్లగా వద్దనమాట. అంతకన్నా పాకం ముదురు పాకం తీయకండి, అలాగని లేత పాకం కూడా తీయద్దు. నేను చూపించినట్టుగా మీరు తీసుకోండి, సరిపోతుంది. అది చల్లారిపోయింది మనకి. ఇప్పుడు ఆ చల్లారిన తర్వాత ఇవి ఇప్పుడు మనం వేసుకోవాల్సింది వెల్లుల్లిపాయ. ఒక పాయ మొత్తం తీసుకొని పెద్దది పైన ఉన్న పొట్టు అంతా తీసేసి ఆ లోపల ఉన్న వెల్లుల్లిపాయలు మొత్తం అందులో వేసుకోండి. పాకంలో వేసి బాగా కలుపుకోవాలి. పాకంలోనే ఇప్పుడు మనం అంతా వేసుకునేది. ఇది వచ్చేసి మెంతి పిండి అండి. కొద్దిగా మెంతి పిండి అంటే ఒక ఐదు స్పూన్ల వరకు మిక్సీ పట్టుకొని మెత్తగా ఉన్నది జల్లించుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఆవపిండి, ఆవపిండి మనం వేసుకుంది రెండు వందల గ్రాములు ఆవపిండి మనం వేసుకుంటున్నామండి. ఇది కూడా ఇంట్లోనే ఆవాలు తీసుకొచ్చి మిక్సీ పట్టుకొని వేసుకోండి. రెండు వందల గ్రాములు ఆవాలు తీసుకొచ్చి మిక్సీ పట్టుకొని అందులో వేసుకున్నాము. బాగా కలుపుకోండి ఆవపిండి కలిసేలాగా. చాలా చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కారం అయితే వేస్తున్నాం మనము. ఈ కారం వచ్చేసి తీసుకున్నది మేము తీసుకున్నది అరకిలో కారం తీసుకున్నాం. అరకిలో కారం అరకిలో కారం ఎందుకు తీసుకున్నామంటే మనకి తీపి ఎంత ఉంటుందో కారం కూడా అంతే ఉండాలి ఈ పచ్చడి కోసం. అందుకని చెప్పి అరకిలో కారం తీసుకొని ఇప్పుడు బాగా కలపండి. కలిపితే మనకి చిక్కబడుతూ ఉంటుందన్నమాట. కారం వేసాం కదా, చిక్కబడిపోద్ది. ఆవపిండి కారం ఎప్పుడైతే పడ్డాయో మనకి పాకం చిక్కబడిపోద్ది. ఆ తర్వాత ఉప్పు మనం వేసుకోలేదు ఇంతవరకు. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే దీనికి పెద్ద ఉప్పు ఇంపార్టెంట్ కాదు ఈ ఈ పచ్చడి కోసం. అందుకని ఏదో ఒక యాభై గ్రాములు వేసుకోండి ఉప్పు, అంతే. వేసి ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోండి. కలుపుకొని ముక్కలన్నీ మనం పక్కన పెట్టుకున్నాం చూసారా, ఎండబెట్టి తెచ్చుకున్న ముక్కలన్నీ మామిడికాయ ముక్కలు ఇందులో వేసేసేయండి. వేసి పాకంలోకి ముక్కలన్నీ అంటే విధంగా మీరు బాగా కలుపుకోవాలన్నమాట. ఒకవేళ లేడీస్కి వల్ల కాకపోతే మగవాళ్ళైనా కలపచ్చు, ఎందుకంటే కొంచెం పాకం గట్టిగా ఉంటుంది కాబట్టి. అంటే ముక్కలన్నీ వేసేసాం కదా, ఆవు పిండి కారం వేసిన తర్వాత ముక్క వేసేసరికి మనకు కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు ఇది బాగా ముక్కలన్నీ మామిడికాయ ముక్కలన్నీ లోపలికి అదిమి పెట్టేసేయండి. పెట్టిన తర్వాత అది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒక కళాయి తీసుకొని దాంట్లో మనం ఇప్పుడు ఒక చెంబు వరకు నీళ్లు పోసుకోండి. చెంబు నీళ్ళు పోసుకొని ఇప్పుడు ఇందులో మూడు ముక్కలు అంటే వంద గ్రాములు, వంద గ్రాములు, వంద గ్రాములు, మూడు వందల గ్రాములు బెల్లం వేసుకుంటున్నాం. మళ్ళీ ఇప్పుడు మనం ఇందులో మూడు వందల గ్రాములు బెల్లం వేసుకొని ఒక చెంబు మాత్రమే నీళ్లు పోసుకొని ఆ బెల్లం బాగా కెరలనివ్వాలి. అంతేగాని మరి అంటే పాకం వచ్చేలాగా మనకి మరగకూడదు. ఇది ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. బెల్లం కరిగిపోతే చాలు, కానీ పొయ్యి మీద మరిగించే కరగాలి. బయట మనం నానబెట్టుకుందాం అంటే కుదరదు. స్టవ్ మీద నీళ్లు కెరలాలి, అప్పుడే ఈ బెల్లం కరగాలి. చల్లారిపోయి తీసేసేయండి. తీసిన తర్వాత అందులో మనకి గడ్డిలాగా వస్తుంది కదా, అందుకని మనం వడపోసుకుంటున్నాం. కానీ బెల్లం పాకం ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి చూసారా, అది చల్లారాలి. చల్లారకుండా మీరు పాకంలో పోయొద్దు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇది చూడండి ఎంత గడ్డి వచ్చిందో, గడ్డి చెత్తలాగా. అందుకని వడపోసాను. వడపోసిన తర్వాత ఇప్పుడు ఆ నీళ్ళన్నీ కూడా వడపోసేసేయండి. మనకి కరెక్ట్గా చెంబు నీళ్ళు పట్టేస్తాయి అన్నమాట. ఇప్పుడు మొత్తం బాగా కలిసేలాగా కలపండి. కొంచెం గట్టిగానే ఉంటుంది ఇప్పుడు ఈ రోజుటి వరకు, ఎందుకంటే మనకి ఇంకా ముప్పు ముక్క మనం ఇప్పుడే వేసాం, ముక్కలో నుంచి నీరు అన్నది మనకు ఊరి బయటికి రాలేదు. అది మనకు ఊరి బయటికి రావాలంటే మూడు రోజులు పడుతుంది. మూడు రోజులు పట్టాలంటే మనం ఈరోజు కొంచెం గట్టిగానే కష్టపడి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. మూడో రోజు తర్వాత నేను మీకు చూపిస్తాను. అప్పటి వరకు నేను కూడా తీయను. మూడు రోజుల తర్వాత ఇగోండి మూత తీసాం. తీస్తే ఈ విధంగా ఉంటుంది. మొత్తం కలిసిపోయి మనకి చాలా జ్యూసీ జ్యూసీ లాగా, ఆ తర్వాత ప్రతి ముక్కకి కూడా బెల్లం, కారం, ఆవపిండి అంటి ఆ మామిడికాయ బద్దలో ఉన్న ఆ పులుపు తీపి అన్నది కూడా బయటికి దిగి అమృతంలా ఉంటుందండి. ఇది మజ్జిగ అన్నంలో తినొచ్చు, పప్పుచారు అన్నంలో తినొచ్చు, అంబలి తాగేటప్పుడు నంచుకోవచ్చు, లేదా ఫ్రీగా ఉన్నప్పుడు మనకు తినాలనిపించినా తినొచ్చు. దీనికి దేనిలో నంచుకోవాలని లేదు, అన్నంలో కూడా కలుపుకోవచ్చు. అంత బాగుంటుందండి. సంవత్సరం మొత్తం కూడా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఏం పెట్టవసరంలా, బయటే పెట్టుకోవచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు కాకపోతే మూడు రోజుల తర్వాత నేను మీకు చూపిస్తున్నాను, కానీ ఒక వారం రోజులు మీరు అలా ఉంచేసుకొని ఆ తర్వాత డబ్బాలోకి ఎత్తేసుకోండి, ఇంకా ఇంకా బాగుంటుంది. అసలు దీనికోసం అని చెప్పి ఊరు ఊర్ల నుంచి ఉత్తరాంధ్రాకి వస్తారండి. అంత మంచి పచ్చడి అనమాట. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది ఈజీగా పెట్టుకునే విధంగా మీకు చూపించాను అనుకుంటున్నాను, అర్థమైంది అనుకుంటున్నాను. ఇదిగోండి ముక్క కూడా తీసి చూపిస్తాను చూడండి, ఎంత జ్యూసీగా ఉందో, తింటే కూడా అంత టేస్టీగా ఉంది.